Welcome back to my YouTube channel. ఒక ఊరిలో జంపయ్య అనే పేదవాడు ఉండేవాడు. జంపయ్యకి ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల పాపం ఏ పని చేయలేకపోయేవాడు. అందువల్ల అతనిని ఎవరూ కూడా పనిలోకి తీసుకెళ్లేవారు కాదు. అందువల్ల జంపయ్య ఇల్లు గడవడం కష్టంగా ఉండేది. ఇంక చేసేదేం లేక భిక్షాటనని వృత్తిగా చేసుకుని తన భార్యతో కలిసి జీవనం సాగిస్తున్నాడు. అలా ఉదయమే లేచి ఊళ్ళోకి వెళ్లి ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేసుకుని తిరిగి మధ్యాహ్నం 12 గంటలయ్యేసరికి భిక్షాటన ద్వారా వచ్చిన బియ్యాన్ని మూటగా కట్టుకుని భుజాన వేసుకుని ఇంటికి చేరుకునేవాడు. అయితే పాపం జంపయ్య భార్య ఒట్టి గయ్యాలి గంప. ప్రొద్దస్తమానము భర్తను ఏదో విధంగా వేధిస్తూనే ఉండేది. ఇలా కొంతకాలం అయ్యేసరికి ఏమైందంటే, రోజూ వచ్చే జంపయ్యే కదా అని ఇతనికి బియ్యం వేయడం ఎందుకని ఆ ఊళ్ళో వాళ్ళు ఒకరిని చూచి ఇంకొకరు అలా అందరూ మినుములు బిచ్చంగా వేయడం ప్రారంభించారు. గతిలేని వారికి గంజే పానకం అన్నట్లుగా ఆ జంపయ్య దంపతులు భిక్షంగా వచ్చిన మినుములనే వండుకుని తింటూ ఏదో విధంగా కాలక్షేపం చేసేవారు. అయితే ఒకరోజున ఆ జంపయ్య పెళ్ళానికి ఎందుకో ఉన్నట్టు ఉండి అరిసెలు తినాలనే కోరిక పుట్టింది. రోజూలాగానే జంపయ్య యాచించడానికి బయలుదేరుతుండగా, ఏమండోయ్, ఈ రోజు నాకు అరిసెలు తినాలని మనసైంది. కాబట్టి మినుములు మానేసి ఈరోజుకి బియ్యం తీసుకురండి, తేకపోతే మీ సంగతి చెబుతా అని కోపంగా ఆజ్ఞ వేసింది భర్తకి. సరే అంటూ జంపయ్య ఊరిలోకి బయలుదేరాడు. రోజూలాగానే అందరూ మినుములు వేశారు తప్ప ఒక్కరంటే ఒక్కరు కూడా బియ్యం భిక్షముగా వేయలేదు. జంపయ్య కూడా ఏ ఒక్కరిని కూడా బియ్యం వేయమని అడగలేదు. వాళ్లు దానంగా ఇచ్చిందే తీసుకుని తిరిగి ఇంటిముఖం పట్టాడు. జంపయ్య పెళ్ళాం తన మొగుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు అరిసెలు వండుకు తిందామా అని కొండంత ఆశతో మొగుడి రాకకోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంతలో జంపయ్య మినుముల మూట పుచ్చుకుని ఇంటికి వచ్చాడు. మొగుడు అలా రావడంతోనే సంతోషంతో అరిసెలు చేసుకోవచ్చు కదా అంటూ గబగబా మొగుడు తెచ్చిన మూట విప్పింది. ఆ మూటని విప్పేసరికి రోజూ మాదిరిగానే మూట నిండా మినుములే. దానితో జంపయ్య భార్య శివతాండవం చేస్తూ పళ్ళు పటపట కొరుకుతూ ఇంట్లో ఒక మూలనున్న రోకలి బండని పుచ్చుకుని, బియ్యం తెమ్మంటే తేలేనివాడివి, నువ్వేం మొగుడివయ్యా? నా మాట అంటే నీకు అంత చులకనా? ఎవరు తింటారు ఇవన్నీ అంటూ మండిపడడం మొదలుపెట్టింది. పాపం జంపయ్య గుడ్లు మిటకరించి చూస్తున్నాడు తప్ప మరేమీ చేయలేకపోయాడు.
ఎన్నాళ్లనుండో అరిసెలు తినాలని ఉండి ఇవాళ బియ్యం తెమ్మంటే తేలేక నాకు అరిసెలు చేసుకుని తినే భాగ్యం లేకుండా చేశావుగదా. సరే, నీ పని ఏం చేస్తానో చూడు. ఇవన్నీ వండి నీ మొహాన పడేసి తినేదాకా ఈ రోకలి పుచ్చుకుని నీ దగ్గరే కూర్చుంటాను. చేసినవన్నీ తినకపోయావంటే నీ గుండు పగలగొడతాను చూడు అంది. కాస్తైనా తినడం చేస్తే కనీసం భార్య చేతిలో రోకలి దెబ్బలు అయినా తప్పుతాయి కదా అనుకుని, అలాగే తింటాను, వండి పట్టుకురా అన్నాడు భార్యతో. అతని భార్య ఆ మినుములన్నిటినీ వండి ఒక పెద్ద విస్తరేసి దాన్నిండా ఆ వండిన వాటిని తినమని రోకలి పుచ్చుకుని దగ్గర కూర్చుంది. వాటిని చూసి జంపయ్య, ఓరి దేవుడా, ఇవన్నీ తినడం ఎలా? అసలు నాది కడుపా చెరువా? ఇవన్నీ ఎలా తినగలను అనుకుంటూ పైకి గట్టిగా మాట్లాడితే రోకలితో పెళ్ళాం ఏం పెళ్లి చేస్తుందో అన్న భయం కొద్దీ జంపయ్య ఆ విస్తరి దగ్గర కూలబడి ఒక్కొక్క మినుము గింజను తీసుకుని తినడం చేస్తున్నాడు. అలా సగం మినుములు తినేసరికి అయ్యగారికి ఇంకా గొంతుక దిగడంలేదు. పెళ్ళాంతో, కాస్త మంచినీళ్లు తెస్తావా అన్నాడు. నీళ్లు తీసుకురావడానికి రోకలిని అక్కడ పడేసి జంపయ్య పెళ్ళాం లోపలికి వెళ్ళింది. ఇదే సమయం అనుకుని జంపయ్య ఇల్లు వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వీధి వెంటబడ్డాడు. పెళ్ళాం ఎక్కడ తరుముకుంటూ వస్తుందో అన్న భయం కొద్దీ జంపయ్య తన కాళ్లు ఎలా ఈడ్చుకుపోతే అలా పరిగెత్తి పరిగెత్తి ఊరి చివర ఉన్న అడవిలోకి చేరుకున్నాడు. అప్పటికే చీకటి పడిపోయింది. ఒకసారి చుట్టూ చూసుకుని భార్య తనని వెంబడించి రాలేదు అనుకుని, హమ్మయ్య, ఎలా అయితే ఈరోజుకి భార్య చేతిలో రోకలిపోట్లు తప్పాయి గదా అని సంతోషించి అలసిపోయి అక్కడే ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద పడుకుని నిద్రపోయాడు. ఇంతలో నలుగురు దొంగలు పక్క ఊరిలో వర్తకుడి ఇంట్లో పడి సర్వం దోచుకుని అర్ధరాత్రి అయ్యేసరికి జంపయ్య పడుకొన్న ఆ మర్రి చెట్టు పక్కకే వాళ్లు కూడా చేరుకున్నారు. అక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుని వెళదామనుకుని వాళ్లు దోచుకున్న సొత్తునంతా ఆ చెట్టు కింద దింపారు. వాళ్లకి చాలా ఆకలిగా ఉంది. తినడానికి ఏదైనా దొరుకుతుందేమోనని వాళ్లు తమ దగ్గర ఉన్న సామాన్లు అన్నిటినీ వెదికారు. అలా వెతకగా ఒకే ఒక్క కొబ్బరికాయ మాత్రం దొరికింది. దాన్ని పగలకొట్టడానికి ఏదైనా రాయి దొరుకుతుందేమో అని ఆ చీకట్లో నలుగురు దొంగలు నాలుగు దిక్కులా వెదకడం మొదలెట్టారు. అలా వెతగగా వెతగగా ఒకడి చేతికి జంపయ్య గుండు నున్నగా తగిలింది. దొరికిందిరా అంటూ మిగతా వాళ్లని అందరినీ అక్కడికి పిలిచాడు. జంపయ్య గుండు నలుగురూ చుట్టూ చేరారు. పాపం చీకట్లో అది జంపయ్య గుండు అని వాళ్లకేం తెలుసు. అందులో ఒకడు బలం కొద్దీ జంపయ్య గుండుకేసి కొబ్బరికాయని గట్టిగా కొట్టాడు.
ఆదమరిచి గురుపెట్టి నిద్రపోతున్న జంపయ్య దెబ్బకి హడలిపోయి లేచి తన పెళ్ళామే తనని వెతుక్కుంటూ వచ్చి కోపంతో రోకలి పట్టుకుని తలమీద కొట్టిందనుకుని, వస్తున్నా వస్తున్నా, తింటాను తింటాను, ఆగు ఆగు అని పెద్దగా కేకలు మొదలుపెట్టాడు. ఆ అరుపులు వినగానే దొంగలు అది దెయ్యమో భూతమో అని వెనకా ముందు చూడకుండా వాళ్లు దోచుకుని తెచ్చుకున్న సొమ్మునంతా అక్కడే వదిలేసి పారిపోయారు. జంపయ్య చుట్టూ చూసి తన భార్య రాలేదనుకుని నిర్ణయించుకుని మళ్లీ నిద్రపోయాడు. అలా నిద్రపోయి తెల్లారి లేచి చూసేసరికి తన పక్కన పెద్ద పెద్ద మూటలు ఉన్నాయి. జంపయ్య మూటలన్నిటినీ ఒక్కొక్కటిగా తెరిచి చూశాడు. వాటిల్లో బోలెడన్ని నగలు, డబ్బులు ఉన్నాయి. భలే అదృష్టం అనుకుంటూ, గుండు చితికేలా దెబ్బతింటే తిన్నానుగాని ఎంతటి అదృష్టం కలిసివచ్చిందో ఈరోజు అనుకున్నాడు. అలా ఆ మూటలన్నిటినీ నెత్తిమీద కొన్ని, భుజం మీద కొన్ని పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు. అలా జంపయ్య ఇంటికొచ్చి దబదబా తలుపు బాదాడు. అసలే భర్తమీద కోపంతో రగిలిపోతున్న పెళ్ళాం, ఆ వచ్చావా, నీ పని అయిపోయింది, వస్తున్నా ఉండు అంటూ పెద్ద కర్రని చేతిలో పెట్టుకుని దభాలున తలుపు తెరచింది. తలుపు తెరవగానే జంపయ్య నెత్తిమీద భుజానికి ఉన్న బోలెడన్ని మూటలు, సామాన్లు చూసేసరికి ఆవిడ కోపమంతా ఒక్కసారిగా సంతోషంగా మారిపోయింది. ఆనందంతో భర్తని లోపలికి తీసుకెళ్ళింది. జంపయ్య మూటలు విప్పి చూపించాడు. వాటి నిండా డబ్బు, బంగారం చూసి సంతోషంతో గంతులు వేసింది. అప్పుడు జంపయ్య మనకి పట్టిన దురదృష్టం ఈ రోజుతో పోయింది, ఆనందంగా గడుపుదాం అన్నాడు. అలా ఆనాటినుంచి ఆ పేద దంపతులు వాళ్లకి దొరిన డబ్బుతో సుఖంగా జీవించసాగారు. ఇంకా కథ కంచికి మనం ఇంటికి. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు.